హాయ్ అండి అందరికీ. ఇదిగోండి చికెన్ బిర్యానీ చేసుకుందాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం. ముందర కూర కలిపి పెట్టుకుందాం. కిలోన్నర చికెను, కిలో బియ్యము. ఇదిగోండి బియ్యం నానబెట్టుకున్నాము. ఒక గంట ముందు నానబెట్టుకోవాలా. చికెన్ కలిపి పెట్టుకుందాం. ఒక చెంచా పసుపు, చెంచా ఉప్పు, సగం చెంచా కారం,
చేతి చేత.
పట్టి పెట్టుకున్న మసాలా, బిర్యానీ మసాలా. దీంట్లో చెక్క, లవంగా, యాలక్కలు ఒకసారి చూపిస్తాను ఈ మసాలా కూడా. ఇది పట్టి పెట్టుకున్నాం. మసాలా వేసుకోవాలా. అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా బాగా కలుపుకోవాలి మసాలా పట్టేదాకా. 4 పచ్చిమిరకాయలు చీలికలు చేసేసుకోవాలా. కొంచెం అంత పుదీనా, కొద్దిగా అంత కొత్తిమీర ఉందండి, కప్పు పెరుగు. బాగా ముక్కకు పట్టిందాకా బాగా కలుపుకోవాలి.
చెప్పు.
ఇదిగోండి ఇట్లా మంచిగా ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక గంటన్నర సేపు బాగా పక్కకు పెట్టుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ముక్కకు బాగా పట్టి మెత్తగా అయిద్ది, బాగుండిద్ది. ఇదిగోండి నానింది కూర. పొయ్యి మీద పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. ఇదిగోండి ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అది వేపినాక మిగిలినాక నూనె. పొయ్యి మీద పెట్టుకుందాం, మూత పెట్టుకుందాం. ఇది ఉడికేలోపు రైస్కి వాటర్ పెట్టుకుందాం. కొంచెం ఇదిగోండి ఎసరు పెరుగుతున్నాయి. ఒక చెంచా ఉప్పు వేసుకొని, ఉప్పు వేసుకోకపోతే అన్నం చప్పగా ఉండిద్ది. ఇది రైస్ వేసుకుందాం. ఇదిగోండి రైస్ వేసుకుందాం.
హాయ్ అండి, ఇది అన్నం రైస్ వేసుకున్నాం. ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి నెయ్యి. మీద నెయ్యి వేసుకుంటే బాగా టేస్ట్ ఉండిద్దండి. కలుపుకున్నాక చూసి వేసుకోండి, ఎక్కువైనా బాగుండదు. మూత పెట్టుకుందాం, దమ్మిద్దాం ఒక 5 నిమిషాలు. ఇదిగోండి, నేనైతే చిన్న రోలు ఉంది మా ఇంట్లో, అది పెడుతున్నాను. ఇదిగోండి చూద్దాము మూత తీసి. ఇదిగోండి బిర్యానీ అయితే సూపర్. ఇదిగోండి ముక్క కూడా మగ్గిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి బిర్యానీ తిందాం రండి.